గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికులకు రావాల్సిన వేతనాలను వెంటనే, జీపీలలో పనిచేసే కార్మికుల వేతన పంచాయతీలలో పనిచేసే కార్మికులందరినీ వెంటనే, కార్మికులకు రావాల్సిన వేతన బకాయిలను వెంటనే, కార్మికులకు రావాల్సిన జీతాల బకాయిలను వెంటనే, కార్మిక కార్మికులకు రావాల్సిన వేతనాలను వెంటనే, గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికుల జీతాలను వెంటనే, గ్రామ పంచాయతీలలో పనిచేసే కార్మికుల జీతాలను వెంటనే, గ్రామ పంచాయతీలలో పనిచేసే కార్మికుల జీతాలను వెంటనే, కార్మికులకు రావాల్సిన పెండింగ్ జీతాలను వెంటనే, నెల నెల ఈ నెల ఐదో తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్నటువంటి కార్మికుల వేతనాల బకాయిలన్నింటినీ చెల్లించి ప్రతి నెల నెల వెంటనే ఐదో తారీఖు లోపల జీతాలు ఇవ్వాలని చెప్పి, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దీంట్లో పనిచేస్తున్నటువంటి సుమారు అరవై వేల మంది కార్మికులకు ఈరోజు ఈ వేతనాల సమస్య ఉంది. ఒక్కొక్క ఒక్కొక్క గ్రామ పంచాయతీలో మూడు నెలల నుండి ఎనిమిది నెలల వరకు బకాయిలు పడి కార్మికులు చాలా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా వీళ్ళందరినీ పర్మనెంట్ చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి, అదేవిధంగా కార్మికులకు అందరికీ జీవో ప్రకారం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అమలు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ నెల ఐదు నాడు కలెక్టరేట్లకు పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం.